Hi guys, friends and family, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను ఇక్కడ మహబూబ్ నగర్కి వచ్చాను. సో ఇక్కడ పిల్లల మర్రి చెట్టు అని పాపులర్ ఇక్కడ. మనం ఇంతకుముందు చాలా కొంతమంది తెలిసి ఉండొచ్చు ఈ చెట్టు గురించి. సో నేను కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా. సో అలా ప్లాన్ చేశా ఈ సండేని. చూస్తున్నారుగా ఈ మర్రి చెట్లు ఇవన్నీ. యాక్చువల్లీ దీంట్లో ఏది మదర్ ట్రీ అని చెప్పలేం. చూసారు కదా, అంటే ఇది యాక్చువల్లీ ఇది పుట్టి 800 ఇయర్స్ అవుతుందని చెప్పి అంటుంటారు. సో మీరు చూస్తుంటే ఇక్కడ పాముల్లాగా పాకున్నాయి ఒక్కొక్క చెట్టు. సో మనకి జనరల్గా పురాతనమైన కట్టడాలు అంటే ఫోర్ట్స్ ఇంకా అలాంటివి మనకి ఇలాంటి టూరిజం స్పాట్స్ ఉంటాయి. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఒక చెట్టుని ఎవరు మరి దీన్ని ఇనిషియేటివ్ చేశారో తెలియదు, కానీ ఒక చెట్టుని ఇలా టూరిస్ట్ ప్లేస్ పెట్టడం కొంచెం దీని ప్రత్యేకత. సో అలాగా కొన్ని ఇది ఒకటే కాదు, ఇంకా మన కంట్రీలో చాలా కొన్ని చెట్లు ఉన్నాయి. లైక్ చాలా చాలా వయసు పైబడి, like more than 300 years, 400 years. So వీటిలన్నింటినీ ఈ విధంగా ఒక గుర్తించి సంథింగ్ ఒక పార్క్ లాగానో ఇంక వేరే విధంగానో డెవలప్ చేయాలని చేస్తే బెటర్. ఎందుకంటే మనం ఒక పెద్ద మనిషిని ఎలా గౌరవిస్తామో చెట్లను కూడా, అంటే ఇన్ని ఏళ్ళ వాటి మన మదర్ ఎర్త్కి ఇంత సేవ చేసిన తర్వాత మనం ఒక గ్రాటిఫికేషన్ అన్నమాట. సో ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. మెయింటెనెన్స్ అడిగాను ఇప్పుడే ఇక్కడ సూపర్వైజర్కి. సో వీటికి ప్రతి నెల ఈ పంచగవ్య ప్లస్ హ్యూమిక్ యాసిడ్ ఒకటి, హ్యూమిక్ యాసిడ్ కూడా వేస్తారనమాట. పంచగవ్య అంటే ఇప్పుడు ఆవుకు సంబంధించి మనం ఈ పేడ అంటే ఫైవ్ మెటీరియల్స్ అనమాట. లైక్ ఈ కౌ డంగ్ ఉంటుంది కదా, పేడ, అటు యూరిన్, ఇంకా మిల్క్, కర్డ్ అదే పెరుగు, ఇంకా నెయ్యి, ఇవన్నీ కలిపి ఫెర్టిలైజర్ అని తయారు చేస్తారు. సో దీంతో పాటుగా కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తారు. సో అవన్నీ కలిపిన తర్వాత కొంచెం ఫెర్మెంట్ చేస్తారు అన్నమాట. కొన్ని రోజులు ఫెర్మెంట్ చేసి అవి మొక్కలు వేస్తే కొంచెం బలం అన్నమాట. సో దాన్ని పంచగవ్య అంటారు. ఆర్గానిక్ ఫార్మింగ్లో పంచగవ్య, జీవామృతం ఇవన్నీ ఉంటాయి కదా. సో పంచగవ్య అనేది ఈ విధంగా వాళ్ళు తయారు చేసుకుంటారు. అండ్ హ్యూమిక్ యాసిడ్ అంటే అది ఫల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ ఇలాంటివన్నీ మన సాయిల్ ఫెర్టిలిటీ కోసమని వాడతారనమాట. సో యా, ఇంకా చూడొచ్చు వాటరింగ్ అయితే మొత్తం డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేశారు ఇక్కడ. మొత్తం డ్రిప్పే. ఒక రోజుకి ఒక 20 మినిట్స్ ఇలాగా వాటర్ అనేది వదులుతారు. 3 HP power అంట మోటారు. సో ఈ విధంగా మెయింటెనెన్స్ చేస్తారు. 2018లో ఈ ట్రీస్ అన్నిటికీ పెస్ట్ ఇన్ఫెస్టేషన్ అనేది జరిగింది. చెదపట్టడం ఇంకా ఒక ఫంగల్ అటాక్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మొత్తం చెట్లన్నీ చచ్చిపోయే స్టేజ్కి వెళ్ళిపోయాయి. సో ఈ టైంలో ఏంటంటే మళ్ళీ గవర్నమెంట్ స్టాండ్ తీసుకొని ఒక ప్లాంట్ స్పెషలిస్ట్ లైక్ హార్టికల్చరిస్ట్ని వీళ్ళందరినీ పెట్టి మళ్ళీ ఈ ఫంగిసైడ్స్ కానీ ఇంకా టెర్మిసైడ్స్ని కానీ అప్లై చేసి ఈ చెట్టుని మళ్ళీ గ్రోత్ అయ్యేలా చేశారు. లైక్ 2018 అనుకుంటా, మళ్ళీ 2024లో మళ్ళీ కంటిన్యూ అయ్యింది అనమాట. మళ్ళీ దీన్ని ఓపెన్ చేశారు.